ఏదైతే పేద ప్రజల సంక్షేమం కోసం అన్న తారక రామారావు గారు ప్రారంభించిన రెండు రూపాయల కేజీ పథకాన్ని ఇవాళ నిర్వీర్యం చేస్తూ కొంతమంది దుర్మార్గులు దీన్ని పక్కదారి పట్టిస్తూ ఉన్నారు. ఈ మధ్య చూసాం మనం కాకినాడ కేంద్రంగా ఏ విధంగా వ్యవహారాలు నడిచినాయో. డిప్యూటీ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళి అక్కడ తనిఖీ చేసిన సందర్భం చూసాం. ఒక అడ్డాగా కాకినాడ పోర్టును అడ్డాగా ఇతర రాష్ట్రాల నుంచి ఇతర జిల్లాల నుంచి కూడా అక్కడ తరలించి ఏ విధంగా బయటకు వెళ్ళిందో. ఇవాళ ఏదైతే పేద వర్గాల సంక్షేమం కోసం ఇచ్చిన బియ్యం మరలా రీసైక్లింగ్కి వెళ్ళిపోతుంది. కొన్ని కొంతమంది మిల్లు యజమానులు ఆనాటి ప్రభుత్వ పెద్దల యొక్క సహకారంతో ఆనాటి సివిల్ కార్పొరేషన్ చైర్మన్ ఎమ్మెల్యే ఒక ఒక ఎత్తు అయితే ఎమ్మెల్యే తండ్రి ఒక ఎత్తు, ఇద్దరు కలిసిన సారథ్యంలో ఏ విధంగా దోపిడీ జరిగిందో మనం చూసాం. ఇవాళ సిక్స్ ఏ కేసులు పెడతా ఉన్నారు సార్, నామినల్ కేసులాగా అయిపోతుంది. బందర్లో మాజీ మంత్రి గారు ఏ విధంగా వ్యవహరించారో, కుటుంబ సభ్యులు ఏ విధంగా సివిల్ సప్లైస్ గోడౌన్స్లోని బియ్యాన్ని తరలించారో మనం చూసాం. ఇవాళ దెయ్యాలు వేదాలు ఉంచినట్టుగా పెద్ద పెద్ద కబుర్లు చెబుతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, అసలు రాష్ట్రంలో రేషన్ కార్డులకు సప్లై చేస్తున్న రేషన్ ఎంత ఇవాళ? ఎందుకంటే చాలామంది ఆ బియ్యాన్ని వాడుకోకుండా ఇతర అని అమ్ముతా ఉన్నారు. కొంతమంది ఎవరైతే ఈ బియ్యం సప్లైదారులు కూడా అక్కడ ఇవ్వకుండా వాళ్ళకి నగదు ఇచ్చి కొంత చేతిలో పది రూపాయలు ఐదు రూపాయలు చేతిలో పెట్టి ఆ బియ్యాన్ని మళ్ళా సార్థక్ చేసి ఇతర ప్రాంతాలకి పంపించి ఎక్స్పోర్ట్ చేసేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనివల్ల ప్రభుత్వం ఎక్చక్రం మీద భారం పడుతూ ఉంది, సామాన్య ప్రజలకు న్యాయం జరగడంలో. సార్థక్ పేరుతో దోపిడీ చేశారు గత ప్రభుత్వం. ఇవాళ ఇంటింటికి బియ్యం సప్లై చేస్తా ఉన్నారు అధ్యక్ష. ఇంటింటికి సప్లై చేస్తామని పదహారు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అయ్యగారి సుందర ముఖార విందం బొమ్మలు వేశారు అధ్యక్ష. పిచ్చి పరాకాష్ఠకు చేరిన గత ముఖ్యమంత్రి గారు చేసిన నిర్వాహకం ఏంటంటే, పిల్ల పిల్లలు ఆడుకునే క్రికెట్ కిట్లు వేసుకున్న గార్డులు కింద గార్డు మీద కూడా ఆయన బొమ్మ వేసుకున్నాడు అధ్యక్ష. చిన్నపిల్లలు వేసుకున్న గార్డు మీద కూడా ఆయన బొమ్మ వేసుకున్నాడు. అంత పిచ్చి పరాకాష్ఠకి కేవలం ఆయన ప్రచార ఆర్భాటం కోసం ఇంటింటికి అన్నాడు. ఇంటింటికి ఇచ్చారా? గతంలో ఏ రోజునైనా వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు, పొలం పనులకు వెళ్ళేవాళ్ళు, ఇతర వృత్తుల మీద వెళ్ళేవాళ్ళు వచ్చి వారికి అనుకూల సమయంలో బియ్యం తెచ్చుకునేవాళ్ళు. ఇవాళ వాహనాలు అన్నారు, ఆ వాహనాలు నడవట్లా, ఇంటింటికి ఇవ్వటంలా, కేవలం ఒక సెంటర్లో పెడుతున్నారు. పర్యవసానం ఏమవుతుంది? ఈ బియ్యం అంతా కేంద్రీకృతమైన వ్యవస్థను ఏర్పాటు చేశారు దోపిడీకి. అదొక ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి యొక్క సారథ్యంలో నడిచిన అవినీతి చరిత్ర ఇది. దీని మీద ఎందుకంటే అధికారుల పాత్ర ఉంది దీంట్లో. ఎవరైతే సివిల్ సప్లైస్ని నిర్వర్తిస్తున్నారో రెవెన్యూ అధికారుల పాత్ర కూడా లేకుండా ఈ కేసులు నడవద్దు సార్. పోర్టుల దగ్గర కూడా సరైన చెక్కింగ్ లేకపోవడం దుర్మార్గం.
ఏ బియ్యం వెళ్తుంది, ఎక్కడి నుంచి వెళ్తుంది అనేది. ఇవాళ సార్టెక్ పేరుతో దగా చేశారు సార్. ఈ బియ్యం ఎక్స్పోర్ట్కి ఒక సార్టెక్ను ఒక నెపంగా వాడుకున్నారు. ఫోర్టిఫైడ్ బియ్యంలో కూడా దగా సార్. ఈ రాష్ట్రంలో ఫోర్టిఫైడ్ బియ్యం తయారు చేసే సంస్థలు ఉన్నాయి, ఇక్కడ కాదట. ఇతర జిల్లాల వాళ్ళు, ఇతర రాష్ట్రాల వాళ్ళు కావాలట. ఇక్కడ స్మాల్ మీడియం ఇండస్ట్రీ వాళ్ళు బతకాలా అక్కర్లేదా? దానివల్ల స్థానికంగా పనులు అవుతాయి. ఈ సందర్భంగా తమ ద్వారా ఒక విజ్ఞప్తి కూడా చేస్తున్నారు అధ్యక్ష. రాష్ట్రంలోని ఏ కొనుగోళ్ళైనా ఈ రాష్ట్రంలో తయారైన ఉత్పత్తులు కొనాల్సిన అవసరం ఉంది, సివిల్ సప్లైస్ కానీ ఏ శాఖ అయినా. దానివల్ల ఇక్కడ ఉత్పత్తులకు డిమాండ్ వస్తుంది, జిఎస్టీ కూడా మనకే వస్తుంది సార్. ఇతర రాష్ట్రాలకి ఇతర ప్రాంతాలకి కమిషన్ల కోసం ఇస్తే దాన్ని నష్టపోయేది మనం, మన ప్రజలు. వస్తువులు ఉత్పత్తి చేసే చిన్న చిన్న సంస్థలు ముందు దెబ్బతింటూ ఉన్నాయి. కనుక దాని మీద కూడా తమ ద్వారా మనవి చేస్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను, ఆలోచన చేయండి. ఒకటి, దీనికి సంబంధించి ప్రధానమైంది ఏ ఏ కంపెనీ ఇవాళ నెపం వేరే వాళ్ళ మీద వేస్తూ ఉన్నారు, ఛత్తీస్గఢ్ వాళ్ళ మీద, ఒరిస్సా వాళ్ళ మీద వేస్తున్నారు. అసలు ఈ రాష్ట్రంలో జరిగిన రాజకీయ అవినీతి వల్ల జరిగిన పరిణామాల మీద సరైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఒకటే చెబుతున్నాను, దాని మీద ఏ ఏ కంపెనీలు, లావస్ ఇంటర్నేషనల్, అశోక ఇంటర్నేషనల్, ఎవరు ఈ సంస్థలు, దీని బ్యాక్గ్రౌండ్ ఎవరు, ఎంతెంత సీజ్ చేశాం, సీజ్ చేసిన బియ్యాన్ని ఏం చేస్తూ ఉన్నాం, ఓడలు బయట నుంచి వచ్చిన ఓడలు నిలవబెడితే డెమరేజ్లు మళ్ళీ మనమే కొట్టుకోవాలి అధ్యక్ష, డెమరేజ్ మన మీద పడుతుంది. ఆ పరిణామాలు లేకుండా ముందుగానే చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఎవరైతే దాదాపుగా వేలకు వెయ్యి కోట్ల రూపాయలు దోచారు అధ్యక్ష, దీంట్లో వెయ్యి కోట్లు దోచారు, ఇంకా జరుగుతాను ఉన్నాయి ఇతర ప్రాంతాల్లో కూడా. నేనేమంటున్నానంటే ఊరికి సిక్స్ ఏ కేసులు పెట్టి పెనాల్టీ వేయటం కాదు, ఎలాగైతే మనం తెచ్చిన ల్యాండ్ గ్రాబింగ్ చట్టం లాంటి చట్టం తెచ్చి పేద ప్రజల సంక్షేమానికి అడ్డుపడుతున్న, రాష్ట్ర ఎక్స్చెక్కర్కి నష్టం కలిగిస్తున్న వ్యక్తుల మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. పీడీ యాక్ట్లు పెట్టి లోపల పెట్టాల్సిన అవసరం ఉందని సవినయంగా నేను ద్వారా మనవి చేస్తున్నాను అధ్యక్ష.